సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోపి, మీరు చూస్తున్న the exposition Telugu. So మన పెట్ట అయితే ఫేవరెట్ పెట్ట అయితే దిగిపోయింది అనమాట. సో సంవత్సరానికి మనకైతే 10K దాకా సంపాదించి పెట్టిన పెట్ట అయితే దించింది. సో దాని దగ్గర అయితే ఒక 10 నుండి 15 దాకా మధ్యలో ఉంటాయి పిల్లలు, నేనైతే లెక్క వేయలేదు. సో లాస్ట్ టైము మనకైతే 10 పిల్లలు అయితే సేల్ చేస్తాము. సో అది సేల్ చేసిన తర్వాత ఇప్పుడు మీకు పెట్టే వీడియోలో నేను రెండో బ్యాచ్ అనమాట, చాలా బ్యాచ్లు పెట్టింది. సో ఈ బ్యాచ్ ఎంతకి వెళ్తాయి అనేది తర్వాత విషయం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక పిల్ల అయితే చనిపోయింది. సో ఇప్పుడైతే గూటి దగ్గర తీసుకొస్తాను, గూట్లో అయితే వేసేస్తున్నాను. సో ఈ మహిళా పిల్లలు వచ్చి, సో ఈ రెండు పిల్లలు వచ్చి ఇది చేసింది అనమాట. సో ఇది కూడా అందులోనే కలిపిస్తాను. ఆ పిల్లలు ఏమైనవి మీకు చూపిస్తాను. సో ఈ పెట్ట మన దగ్గర 8 గుడ్లు అయితే పెట్టాము. సో ఈ త్వరలో ఇది కూడా దిగిపోద్ది. సో ఇప్పుడైతే బెల్లం నీళ్ళు వేసుకుని మనమైతే పిల్లలైతే గూట్లు అయితే రెడీగా వేసుకున్నమాట. సో ఈ నల్ల మైలలు నల్ల పిల్లలు ఉన్నాయి కదా, సో ఇవి వచ్చి ఆ పెట్ట మైల పెట్టవి. సో అవి వచ్చి మనము దీంట్లో కలిపిస్తాము, ఎందుకంటే ఈ పెట్ట ఎన్నైనా నీట్గా చూసుకుంటుంది అనమాట. సో ఈ పెట్ట మనకి తెలుసు కదా, ఈ పెట్ట సంగతి మనమైతే సంవత్సరానికి చెప్పాను కదా 10,000 దాకా ఇన్కమ్ అని. సో ఇదే అనమాట. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ పెట్ట ఈ బ్యాచ్ ఎంతకి వెళ్తుందో కామెంట్ చేయండి.